పార్లమెంటరీ టీఆర్ఎస్ పార్టీ యొక్క సమావేశంలో బల్కసుమన్ మాజీ ఎంపీ మాజీ ఎమ్మెల్యే టీఆర్ఎస్ తొత్తు ఆ ఎంపీ కూడా ఎమ్మెల్యే కూడా కాంగ్రెస్ పార్టీ భిక్షతోనే అయిన కాంగ్రెస్ పార్టీ తెలంగాణ ఇస్తే దాంట్లో వాళ్ళ పార్టీ నుంచి పోటీ చేసి ఎంపీ అయ్యి మళ్ళీ ఎమ్మెల్యే అయ్యింది పది సంవత్సరాల క్రితం ఇదే సుమన్ ఏ పరిస్థితులు ఉన్నాడో ఒక్కసారి ఆయననే గుర్తు చేసుకోమని చెప్తున్నా ఒకసారి ఒక ఫంక్షన్కి కనబడ్డాడు రబ్బర్ చెప్పులు వేసుకొని తిరిగే వ్యక్తి సుమన్ అట్లాంటి వ్యక్తి కాంగ్రెస్ ఇచ్చిన భిక్షతో పార్లమెంట్లో కూర్చొని ఇక్కడ అసెంబ్లీలో కూర్చొని అదే ముఖ్యమంత్రిని పట్టుకొని తప్పుడు మాటలు మాట్లాడి చెప్పుతో కొడతా అని చెప్పడం అనేది సమాజం అంతా కూడా చూస్తుంది చాలా సిగ్గు చూటు ప్రజలు తప్పకుండా మీ పార్టీని వచ్చే పార్లమెంట్ ఎలక్షన్లో బుద్ధి చెప్పాల్సిందిగా బరాబర్ చెప్తారని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను గతంలో కేసీఆర్ కూడా గిట్లనే కరీంనగర్లో మాట్లాడితే మొత్తం వాయించేసిరు ఇదే పల్క సుమని మల్ల కరీంనగర్ గడ్డ మీద మాట్లాడి బరాబర్ రేవంత్ అన్న చెప్పినట్టు పదిహేడుకు పదిహేడు సీట్లు తప్పకుండా కాంగ్రెస్ పార్టీ గెలుస్తుంది ఈ ఎట్లా అంటే వీళ్ళు ఇచ్చి ముదిరిపోయింది ఓడిపోయినాక ఏం మాట్లాడుతుందో వాళ్ళకి అర్థమవుతుంది కేటీఆర్ కానీ కవిత కానీ హరీష్ రావు కానీ వాళ్ళ నాయకులు కానీ ఎన్నో అవినీతి చేసి చేసి ఇప్పుడు సత్యభూష మాటలు ఏం చేయనట్టు అసలు రాష్ట్రాన్ని మొత్తము బ్రహ్మాండంగా చేసినట్టు చెప్తున్నారు ఇందాకనే ఒక స్కూల్కి పోయినా జిరాజ్ నగర్లో ఒక స్కూల్కి పోయినా ఏ పరిస్థితి ఉందంటే ఇంచుమించు నూట అరవై పిల్లలు ఉన్నారు ఒక బాత్రూమ్ లేదు క్లాస్ రూమ్లు సరిగ్గా లేవు ఒక్కొక్క రూమ్లో ఒక మీడియం నడుపుతున్నారు ఒక క్లాస్ రూమ్లో ఇంగ్లీష్ మీడియం ఒక క్లాస్ క్లాస్రూంలో ఉర్దూ మీడియం అంటే ఐదు సెక్షన్లని ఒకే దాంట్లో జరిపే పరిస్థితి ఉంది దానికి కారణం ఈ టిఆర్ఎస్ పార్టీ వాళ్ళ తొత్తులు ఇట్లాంటి బల్కసుమనే అని చెప్పి ఈ సందర్భంలో తెలియజేస్తారు తప్పకుండా రానున్న రోజు ప్రజలందరూ కూడా ఈ టిఆర్ఎస్ పార్టీకి ఈ బల్కసుమన్ లాంటి తొత్తులకి గుర్తు చెప్పాల్సిందిగా